గతంలో అక్రమాలు చేసి ఇప్పుడు నీతి మాటలు మాట్లాడడం మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి తగదని టీడీపీ నాయకులు జివి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇతర పలికారు రాజంపేట ఎంపీ మిదుర్ రెడ్డిని అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా అనే దానిపై చర్చించడానికి సిద్ధమా అని రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై సవాల్ విసిరారు నా ఇంటిపైకి కౌన్సిలర్లను మీ పార్టీ నాయకులను పంపించి దాడి చేయించలేదా అన్నారు నారా లోకేష్ పొద్దుటూరు పాదయాత్ర చేస్తుంటే ఫ్లెక్స్లు కట్టించి ప్రజలు నిలబడకుండా చేసింది కోడిగుడ్లు వేయించింది నీవు కాదా అన్నారు ఇప్పటికైనా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి నీతి వ్యాఖ్యలు మాట్లాడడం మానుకోవాలని సూచించారు రౌడీ సీటర్లని డబ్బులిచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినాం నీ దాడిని మేము తిప్పి తిప్పికొట్టినాం తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ అప్పుడు డిఎస్పిగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు ఆడున్నారు నువ్వు వేయించుకునే నీ చెంచాలు ఇబ్రహీము పోలీసులు సిఐళ్లు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు నా మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంతవరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్ ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను అరెస్ట్ వరకు నిద్రపోలేదే నువ్వు నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మనాన్ని ఇన్వాల్వ్ చేసినావు నీకు నేను సవాల్ చేస్తున్నా శివాలయం సర్కిల్ గారికి నువ్వు రా నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ అన్నీ తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తాను అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు అన్నీ కూడా తీసుకుని రా మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారంతో సహా నేను నిరూపిస్తా నువ్వు ఒక్కటే ఆధారం నువ్వేమని పెట్టించినావు నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినాని నా మీద కేసు పెట్టినావు ఆ రోజు మీడియా మిత్రులు అందరూ ఉన్నారు విజువల్స్ అన్నీ ఉన్నాయి ఒక ఐ ఒక ఐపిఎస్ ఆఫీసరు డిఎస్పీగా ఉండి మేడం నా ముందరుంది నా దగ్గర ఎటువంటి ఆయుధం లేకపోయినా ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను త్రీ కేసు పెట్టి ఈ రోజు నువ్వు నీతులు మాట్లాడుతున్నావు మిదు అరెస్ట్ చేయడము అక్రమమా సక్రమమా గురించి చర్చ జరుపుదాము నన్ను అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా నీకు సవాల్ చేస్తానా నీకు దమ్ము ధైర్యం నీకు చిత్తశుద్ధి అన్నీ ఉంటే నువ్వు నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయం కాడికి రా నువ్వు రాలేదంటే పోలీసుని ఉపయోగించుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టినట్టే ఇంకొకటి చెప్తాడా రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి స్వతంత్రం చెప్ప నుంచి ఎందరో ఎమ్మెల్యేలు ప్రజాప్రతిని రాజకీయ నాయకులు ఉన్నారు ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేర్చుకొని సంపాదించిన వాళ్ళు ఉన్నారు అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు నీకు నీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి ప్రజల ప్రాణాలని పరంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు ఆయన కింద నువ్వు పనిచేస్తున్నావు నీకు తెలివిని మాట్లాడుతున్నావా నువ్వు మనిషి పెరిగినావు తప్ప నీకు బ్రెయిన్ పెరగలే రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూమి భూమి బీర్లు నానాక చెత్త మద్యము నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ప్రజల ప్రాణాలని పనంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీ మీరు నీ దగ్గర నిన్ను బావ నిన్ను అని పిలిచే వాళ్ళే ఏం మాట్లాడినారో చెప్పమంటావా ఏం మాట్లాడారో చెప్పమంటావా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్రాండ్లు మనం తాగలేము మనము హైదరాబాద్ నుంచి మందు తెచ్చుకొని తాగుదామని గడిచిన నీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు నిన్ను మామ బావ నువ్వు ఎవరు తెచ్చుకున్నారో నాకు తెలియదు మీరు హైదరాబాదు నుంచి మద్యం తెచ్చుకొని తాగినారంటే ఇది నిజమా కాదని నువ్వు చెప్పు నువ్వు ఏనాడైనా నువ్వు కానీ నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ ఆంధ్రాలో తయారైన బ్రాండ్లు తాగినారా దీనికి ఆన్సర్ చెప్పు ధైర్యం ఉంటే నా మీద నువ్వు పెట్టింది అక్రమ కేసు కాదంటే నీకు ధైర్యం ఉంటే నీలో నిజాయితీ ఉంటే రాసి వాళ్ళని కానీ నేను వస్తాను నేను మిథున్ రెడ్డి కాదు మీ ముఖ్యమంత్రి అవినీతి ఈ మద్యంలో ఎలాంటి కల్తీ ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తాను నీకు ధైర్యం ఉంటే రా నీకు ఇంకొకటి చెప్పాలా సత్యానిచ్చింద్రమాద నీతులు చెప్తాను కదా దానికి ప్రతి ప్రెస్ మీట్కు ఈసారి నుంచి నేను పెట్టబోయే ప్రతి ప్రెస్ మీట్లో నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం చెప్పి ప్రజలకు ఒక అబద్ధం ప్రతి ప్రెస్ మీట్లో చెప్తాను నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరు ఉంటే లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ నేను మారను నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియలు చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండాలయన నువ్వు అంటే గంటకు ఒక పద్దం పూటకు ఒక డ్రామా నువ్వు మాట్లాడుతా అంటే రెండు రోజులు నేను నిజంగా పదిసార్లు నువ్వు మాట్లాడిన వీడియో చూసినా ఇది నిజంగా రాజమంగళకు బసారెడ్డి మాట్లాడుతున్నాడా లేకపోతే ఎవడన్నా ఏఐలోనో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఏమన్నా నీ తలకాయి నీ మాదిరి శరీరం పెట్టి మాట్లాడతాడని నాకే అర్థం కాలే కేసుల గురించి పోలీసుల గురించి ఎన్ని తప్పుడు కేసులు బెనర్జీ కేసులో నాకు ఏమైనా సంబంధం ఉందా కాకతాళికంగా భరత్ బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి ఇస్తాం సక్రమమైన కేసు ఒక్కటన నా మీద పెట్టించినావా ఇప్పటికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసులు కొట్టేశాను ఇంకా ఇంకొక ఇంకోటి అడుగుతా దీనికి నువ్వు ఎట్లా వస్తావో రావో నీ అంతరాత్మకే వదిలేస్తానా నీకు ధైర్యం ఉంటే వస్తావు నిజంగా నువ్వు నా మీద సక్రమమైన కేసు పెట్టింటే వస్తావని నమ్ముతాడా నువ్వు రాకపోతే మాత్రం నువ్వు నేను ఎవిడెన్స్తో వస్తా ఇంకొకటి చెప్తా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పైశాచిక ఆనందం పొందే పనులు చేసినారు మీరు మేము మేమేనాడన్నా చేసినామా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తారు తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతాడు మేమెవరన్నా మీ ఇళ్ళ మీదకి వచ్చినామా మేము వస్తే కనుక మీరు ఉంటారా ఇళ్ళల్లో తర్వాత దేవినేయని అవినాష్ పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేస్తాడు మేమేమన్నా ఏమన్నా మీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసామా తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసి ఆలో త్రీ సెవెన్ కేసులు పెడతారు ఆ రోజు మా జిల్లా అధ్యక్ష శ్రీనివాసులు రెడ్డి అన్న స్పాట్తో లేకపోయినా కూడా ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసు ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అంగళ్ళ కేసులో త్రీనాట్ సెవెన్లో ఆయన పెడతారు నన్ను జైలు పంపించినారు మా రవాణా మా ఆర్ఎన్బి మినిస్టరు మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆయన ఇంటి మీదకి మనుషులు పోయి ఆయన మీద కేసులు పెట్టి ఆయన జైల్లో పెట్టించినాం తర్వాత మా సోమిరెడ్డి అన్నను ఎన్ని కేసులు పెట్టి ఆయన హింసించినారు అమర్నాథ్ రెడ్డి అన్న మీద ఎన్ని కేసులు పెట్టి హింసించినారు మేమెవరన్నా ఇప్పుడు దేవినేని అవినాష్ చేసినట్టు కానీ జోగి రమేష్ చేసినట్టు కానీ నేను చేస్తానమ్మా తర్వాత సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణం రాజును కుఖం కొట్టినట్టు కొట్టించినావు కాళ్ళకు బొబ్బలు లేచి ఒక ఎంపీ మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసు వాళ్ళతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసు వాళ్ళని నిర్దార్శనం కొట్టి ఆయన ఓపెన్ అతన్నాడు నా కాళ్ళు చూడని నన్ను ఎట్లా ఏమన్నా అట్లా కొట్టించామా ఎవరున్నా మేమంట కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుంటాయే అని నీ కాళ్ళు తట్టుకుంటాయా అంట మేము అట్లాగనే చేయిస్తే తర్వాత లోకేష్ గారి పాదయాత్ర చేస్తా అంటే పొద్దుటూరులో నువ్వు చేసిన అల్లరి మర్చిపోయినా ఇదే టీబీ రోడ్డు మొత్తము ఫ్లెక్సీలతో అడ్డం ఫ్లెక్సీలు కట్టించినావు ఫ్లెక్సీ నిండా నువ్వేదావాలని ఇంత ఫోటోని ఇది ఫ్లెక్సీలు ని అన్ని అడ్డం కట్టిస్తావు పాదయాత్ర చేస్తా అంటే పోలీసులు పంపించి మీ జగన్మోహన్ రెడ్డి మైకులు లాక్కున్నారు కుజ్జీ లాక్కున్నారు నువ్వు అన్ని ఫ్లెక్సీలు అడ్డం కట్టితే మేము దారి మార్చుకొని పోయినాం తర్వాత లాస్ట్ ఆడికి పోతే కొడిగుడు లేపిస్తావు ఆయన మీద ఇన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ రోజు ఇబ్రహీము దగ్గరుండి లోకేష్ గారి మీద కోడికుడు వేసిన వాడిని కాపాడి ఆయన తీసుకొని జీప్లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్లో తీసుకుపోయినాడు మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది ఈ టెక్నాలజీలో ఎవడన్నా రాచమల ప్రసాద్ రెడ్డి వాయిస్ను రాచమల ప్రసాద్ రెడ్డి శరీరాన్ని ఏమన్నా క్రియేట్ చేసి మాట్లాడినట్టు మాట్లాడుతాడా నీకొక్క డే చెప్తాడా నువ్వు చెల్లని రూపాయి నువ్వు చెల్లవేడా నీ చాప్టర్ క్లోజ్ అయింది నువ్వు జగన్మోహన్ రెడ్డికి అంత సన్నిహితులు అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క నాడైనా జగన్ ఇవి నువ్వు చేసేది మనం తప్పు ఇవి ఇట్లా చెయ్యాకో అని నువ్వు చెప్పినావా నువ్వు ఎందుకు చెప్పలేవు అంటే నువ్వు చేసేదే ఫస్ట్ ఇట్ చేసినావు మా ఇళ్ళ మీద రాళ్ళు వేయడము పోలీసు వాళ్ళతో మమ్మల్ని జైల్లో పెట్టించి మా నాయన చేస్తావు మా కుటుంబ సభ్యులను వేధిస్తావు ఇళ్ళ మీదకి రౌడీలను పంపిస్తావు నువ్వు ఇవన్నీ చేసి మళ్ళీ ఈ రోజులే శ్రీరంగ నీతులు అది ఎవరన్నా తెలియాక ఇప్పుడిప్పుడే కొత్తగా ఊహ వచ్చిన ఎవరన్నా డిగ్రీ పిల్లల్లో ఇంటర్ పిల్లోల్లో రాజకీయాలు అంత ఐడియా ఈ ఫోటో చూస్తే ఏంది నాయనా ఇంత మాటలు మాట్లాడుతున్నాడు రాచమల్లి బస్తారెడ్డి కోసం మా గుండెలు జించుకోవాలని చెప్పి తెలియక పిల్లలు పైసలు ఎత్తాలి నీ ఫస్ట్ టైం వీడియో చూసే ఆ మాదిరి మాటలు మానుకొని సవాల్ మలా నువ్వు శివాలయం కాడికి రా శాంతియుతంగానే నిన్న ఎవ్వరు పోలీసులో లాపరు నన్ను కూడా పోలీసులో లాపరు నేను ఎస్పీ గారితో పర్మిషన్ తీసుకొని నేను నేను అలా చేస్తాం నువ్వు అలా అంటావు పోలీసు వాళ్ళు వచ్చారు మీడియా వాళ్ళు వచ్చి అల్లరి చేస్తారో వద్దు మీడియా వాళ్ళకు స్వేచ్ఛంది వాళ్ళు రాని వాళ్ళు మనం మాట్లాడే డిబేట్ చున్ని నేను ఏ పోలీసు లాపరు నన్ను ఏ పోలీసు లాపరు నువ్వు ఒక్కనివేరా రా నేను ఒక్కరినే వస్తా ఈ ఎఫ్ఐఆర్ కాపీలు రిమాండ్ రిపోర్ట్లు అన్నీ పెట్టుకొని ఆనే చర్చిస్తాం నువ్వు దొంగ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి నువ్వు నాయకులను కార్యకర్తలను హింసించి దయ్యాల వేధాలు ఇచ్చినట్టులే ఈ పొద్దు మళ్ళా ఒక వీడియో పెట్టబట్టినాడు అది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఏ అన్న ఉంటాడు ఒక వీడియో పెడతాడు రెడ్డి అరెస్ట్తో నీకేంది నువ్వు చేసి నీ చెప్పు మీదు అరెస్ట్తో నీకేమో ఆ సంబంధము సరే అరెస్ట్ చేస్తాడు మీ నాయకుడు చూసుకుంటాడులే మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక అద్భుతం చెప్తాయిను తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీమ్ని పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నాయి మీ పార్టీకి లీగల్ లేదు నీ పార్టీ అట్లాంటి పార్టీ నీ నోరు అట్లాడిది నోరు అదుపులో పెట్టుకో చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో జరిగే దాని గురించి నువ్వు మరీ నీకు నేను పొద్దుల్లో నేనే ఎగ్జాంపుల్ చెప్తానా కదా నువ్వేం చేసింది ఖచ్చితంగా నీకు సవాల్ చేస్తానా నువ్వు శివాలయం కాడికి రా నువ్వు రాలేదనుకో నువ్వు దీన్ని అంగీకరించినట్టే నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే రావాలని కోరుకుంటానా ఇంకొక్కసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు అనవసరమైనవి మాటలు మాట్లాడకుండా నీకు మొన్న కూడా చెప్పినా నువ్వు ఏడన్నా చూపించుకో డాక్టర్కు ప్రజా సమస్యల మీద మాట్లాడు నువ్వు ఏవైనా ప్రజా సమస్యలు ఉంటే చెప్పు మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం కన్సర్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం అవి కాకుండా నీతులు నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడితే మానుకోవాలని చెప్పేసి నాకు హితోగలుగుతాం